Welcome to N S five news. Ghatkesar municipal పరిధిలో శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న నిత్యపూలమాల కార్యక్రమం నలభై ఐదు వారం ముఖ్య అతిథులు మేడ్చల్ కాంగ్రెస్ పార్టీ బి బ్లాక్ అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్ అన్నగారి చేతుల మీదుగా జరపబడింది. గణాపూర్ గౌడ కులస్తులు, గౌడ డైరెక్టర్లు, సెక్రటరీ, కార్యదర్శులు, గౌడ కులస్తులు వారి ఆధ్వర్యంలో జరపబడింది. మహేష్ అన్నగారు మాట్లాడుతూ ఈ యొక్క సర్దార్ సర్వాయి పాపన్న మహారాజ్ గౌడ్ మన గౌడ బహుజన నాయకుడు. ఆయనకు నా చేతుల మీదుగా పూలమాల వేసినందుకు నేను ఎంతో గర్వపడుతున్నాను. రాజకీయాలను పక్కకు పెడితే మన గౌడ కులస్తులు ఏకమై ఈ యొక్క కార్యక్రమాన్ని, బహుజన నాయకుణ్ణి, ఆయన మనకు సృష్టించిన బలమైన ఆయుధాన్ని మనం ఉపయోగించుకొని ఇలాగే ముందుకు కొనసాగాలని కోరుచున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని ఇలాగే కొనసాగిస్తూ జరపాలని కోరుచున్నాను. ఈ యొక్క కార్యక్రమానికి నన్ను విచ్చేయించినందుకు ఘట్కేసర్ గౌడ కులస్తులకు, సోదరులకు, మిత్రులకు నా తరఫున ధన్యవాదాలు తెలియజేశారు.
పూలమాల కార్యక్రమానికి మా ఆతిథ్యం స్వీకరించి ఈ పూల కార్యక్రమం వచ్చినందుకు పెద్దలు వేముల మహేష్ అన్న గారికి మరియు గణపురం గౌడ కల్లు గీత పారిశ్రామిక సంఘం సభ్యులు మరియు సోదరులకు అందరికీ ఇక్కడ చాలా సంతోషమైన విషయం ఏంటంటే, ఇవాళ ఈ స్ఫూర్తి తీసుకో మహేష్ అన్న చెప్పడము, ఈ రింగ్ రోడ్ మీద ఈ ప్లేస్ దొరికి మంచిగా అట్రాక్షన్ ఉండడము, ఇంకోటి ఏంటంటే గణపుర వాసులకు అందరికీ పిలుపునియడము, ఒక పెద్ద మనిషిగా ఆయన ప్రతి ఊర్లో పెట్టాలనేది ఆయన రావడం ఇట మాకు ఇక్కడ ఇవాళ ఫస్ట్ టైం, అంటే వేరే ఊరు వాళ్ళు ఫస్ట్ టైం ఇవాళ ఆయన మొదటి స్టెప్ ఆయనదే పడ్డందుకు మేము చాలా సంతోషంగా ఉన్నాము. ఆయన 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 స్ఫూర్తి ఆయన పిలిపించినందుకు ఇట మన కులం అందరినీ ప్రతి ఊర్లో విగ్రహాలు పెట్టి ఆయన ఇట ఆయన ఆయన సహకారం ఎప్పుడైనా చేసిండు, ఇవాళకైనా చేస్తాడు, రేపైనా కానీ ఆయన స్ఫూర్తితో ఆయన చెప్పినందుకైనా అందరం దీన్ని ముందుకు ఇవాళకి ఈ ఇదైనా కానీ ఇక్కడ గౌరవ పాప మా పిల్లలు సురేష్ అయినా ప్రదీప్ అయినా ఇద్దరు దీన్ని ముంగట తీసుకుపోతున్నారు. కానీ ఒక ఐక్యం అయితే మాకు ఇంతకుముందు ఇట్లా ఊర్లోనైతే లేకుండా ఇప్పుడు ఒక ఐక్యతతో నడిపిస్తున్నాము. ఇది ఎల్లకాలం కొనసాగించాలని ఆశిస్తున్నా. ఇంకోటి ఇటువంటి పెద్దల సహకారం ఎప్పటికీ ప్రతి ఊర్లో ఇట ఇప్పుడు అన్న పిలుపునిచ్చింది కాబట్టి ప్రతి ఊర్లో పెడితే ఒక స్ఫూర్తిదాయకం అవుతుంది, అందరము సంతోషపడతామని చెప్పేసి అని ప్రత్యేకంగా ఇవాళ గణపురం సొసైటీకి పెద్దలు మహేష్ అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై పాపన్న.
ఘట్కేసర్ గౌడ సంఘం ఆధ్వర్యంలో ఇక్కడికి మా గణపుర గ్రామం గౌడ సంఘం సభ్యులను పిలిచి మా కులదైవమైనటువంటి పాపన్న విగ్రహానికి పూలమాల కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించిన ఘట్కేసర్ గౌడ సంఘం సోదరుల పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ యొక్క గౌడ కులానికి ఒక మా దేవుడు, ఆ దేవుని రూపం కంఠమహేశ్వరుని రూపంలో వెలిచిన ఉన్న వ్యక్తి సర్దార్ సర్వే పాపన్న గారు. ఆనాడు ఎన్నో ఉద్యమాలు చేసి మా గౌడ కులస్తులని కాకుండా మిగతా తెలంగాణ రాష్ట్రంనే ఆనాడు రజాకార్లను కానీ ఎవరైనా ఎదిరించి పోరాడి నిలిచిన పాపన్నకి మా కులం తరపున అందరం కూడా ఆయనకు జయంతి వర్ధంతి ఉత్సవాలు జరుపుకుంటూ అతనికి ప్రతి గ్రామంలో అతని విగ్రహాలు పెట్టుకుంటూ మనం మేము ఐక్యమత్యంగా ప్రతి గ్రామంలో ప్రతి మండల్ జిల్లా స్టేటు అందరము ఐకమత్యంగా గౌడ కులస్తులు అందరూ ఐకమత్యంగా ఉండి గౌడ కులస్తులకు ఏమి కావాలో అది పోరాడి సాధించుకు సాధికు సాధించుకునే ఆలోచనే పాపన్న, మా పాపన్న. అలాంటి వ్యక్తి మా కులంలో పుట్టడం, మేము అతని అడుగుజాడలు నడవడం మా అందరికీ యువకులకు తెలియజేసుకుంటూ అతని చరిత్ర ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ మా గౌడ సోదరులు పెద్దలు సీనన్న గారు కానీ, ఇక్కడ సురేష్ అన్న గౌడ సంఘం అధ్యక్షులు కానీ, మిగతా పెద్దలందరూ ఈ యొక్క ఘట్కేసర్లో విగ్రహం పెట్టినాడే నాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే మండల హెడ్ క్వార్టర్లో పాపన్న విగ్రహం పెట్టడము చాలా మా అందరికీ ఎంతో సంతోషదాయకం. అలాగే ప్రతి గ్రామంలో కూడా పాపన్న విగ్రహాలు పెట్టాలని వీళ్ళ స్ఫూర్తి తీసుకొని మేము కూడా పాపన్న విగ్రహాలు అందరూ పెట్టుకోవాలని మా గౌడ సోదరులందరికీ కోరుకుంటూ జై గౌడ.